హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ డ్రామాని చూసేద్దామా? డ్రామా స్టార్టింగ్లోని మనం మేల్ లీడ్ ఫ్యూజన్ని చూస్తాం. అప్పుడే తన బాడీ గార్డ్స్ వచ్చి చెప్తూ ఉంటారు, బాస్ మీ కూతురు కిడ్నాప్ అయింది అనగానే ఇమీడియట్గా తను వెతకడానికి బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే మనం ఫీమేల్ లీడ్ని చూస్తాం. తన పేరు సూజీ. సూజీ ఏమో అడవిలో ఒక మెడిసిన్ కోసం రీసెర్చ్ చేస్తూ ఉంటుంది. ఫైనల్గా తనకి ఆ ఆకు మెడిసిన్ దొరికేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే బేబీ యొక్క గొంతు వినపడుతూ ఉంటుంది, హెల్ప్ హెల్ప్ అని. సో తను అనుకుంటుంది, నన్నెవరు హెల్ప్ అడుగుతున్నారు అని చూసేలోపు ఆ చిన్న బేబీ ఏమో ఇమీడియట్గా సూజీ దగ్గరికి వచ్చి ప్లీజ్ నన్ను సేవ్ చెయ్యు అని అంటుంది. సో తనేమో షాక్ అవుతూ ఉంటుంది. అప్పుడే రౌడీస్ వచ్చి అంటూ ఉంటారు, ఏంటి నువ్వు తనని సేవ్ చేస్తావా? మర్యాదగా నువ్వు తనని మాకు అప్పచెప్పు, లేకపోతే నిన్ను కూడా వదలమని ఉన్న సూజీ ఏమో అందరితో మంచిగా ఫైటింగ్ చేస్తుంది, ఒక్కొక్కరిగా ఫుల్గా కొడుతూ ఉంటుంది. ఇదంతా డాలీ చేస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వావ్ ఎంత బాగా ఫైటింగ్ చేస్తుంది అని ఇంప్రెస్ అవుతుంది. సో ఫైటింగ్ అయిపోగానే డాలీకి ఏమో మెడిసిన్ రాస్తూ ఉంటుంది సూజీ. సో నువ్వు ఇంకా టెన్షన్ పడకు, నేను ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫార్మ్ ఇచ్చాను, సో వాళ్ళు వస్తారు, వాళ్ళు తీసుకొని వెళ్తారు అని అంటూ ఉంటే ఇమీడియట్గా డాలీ ఏమో సూజీ యొక్క హ్యాండ్ పట్టుకొని, వావ్ నువ్వెంత అమేజింగ్, అందరితో ఫైటింగ్ చేసావు, నేను నీకు రీపే చేయడానికి మా డాడీని ఇచ్చి మ్యారేజ్ చేస్తాను అనగానే, ఏంటి ఇది రీపే చేసినట్టు కాదు, రివెంజ్ తీసుకున్నట్టు, ఎందుకంటే నేను ఒక ఓల్డ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకోమంటున్నావు అనగానే, లేదు మా డాడీ ఓల్డ్ పర్సన్ కాదు, అతను చాలా హ్యాండ్సమ్గా అలాగే రిచ్గా ఉంటాడు, నువ్వు మా డాడీని చేసుకున్నావు అనుకో, నువ్వు మా మమ్మీ అవడంలో నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అంటూ ఉంటే, సరే ఇదంతా ఓకే కానీ మీ రియల్ మామ్ ఎక్కడుంది అనగానే తను సైలెంట్గా ఉంటుంది. నేను నా చిన్నప్పటి నుంచి మా మమ్మీని చూడలేదు, మా డాడీ నన్ను ఒంటరిగానే పెంచాడు అనగానే, పాపం ఈ చిన్న పాప చిన్నప్పటి నుంచి ఎంత స్ట్రగుల్ అయింది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సూజికి తన అసిస్టెంట్ కాల్ చేస్తాడు. మ్యామ్ సిటీలోనే రిచెస్ట్ పర్సన్ ఫ్యూజన్ యొక్క కూతురు మిస్ అయిందంట, సో అతను ఎవరైతే వాళ్ళ కూతుర్ని వెతికి పెడతారో వాళ్ళకి 1 బిలియన్ ప్రకటించారు అని అనగానే, వావ్ ఇది మన కంపెనీకి ఎంతో కొంత రీసెర్చ్కి యూజ్ అవుతుంది అని ఓకే అంటుంది వెతకడానికి. సరే మ్యామ్ నేను ఆ ఫోటో పంపిస్తాను, మీరు ఆ పనిలో ఉండండి అనగానే ఓకే అంటుంది. అతను ఫోటో పంపేయగానే తను ఇమీడియట్గా ఆ గర్ల్ని చూసి, ఏంటి డాలియా అంటే ఈ పాపనేనా అని షాక్ అవుతుంది. సూజీ ఏమో ఆ డాలీ బేబీని అడిగేలోపు ఆ డాలీ ఏమో డాడీ అని అంటుంది. అప్పుడే ఫ్యూజన్స్ అన్న మొత్తం గర్ల్స్తో వస్తూ ఉంటాడు. ఇమ్మీడియట్గా అక్కడికి వచ్చి సూజీ మీద అరుస్తూ ఉంటే తను అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు rich అలాగే హ్యాండ్సమ్గా ఉన్నంత మాత్రాన నువ్వు ఎవరినైనా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా, నేను ఇలా అస్సలు పడను అని అంటూ ఉంటే గార్డ్స్ ఏమో తను పట్టుకోవడానికి వెళ్ళబోతూ ఉంటారు. అప్పుడే బేబీ తనని ముందుగా వచ్చి మా మమ్మీని ఎవరేమనడానికి వీల్లేదు అనగానే అది విని సూజీ అలాగే ఫ్యూజన్ కూడా షాక్ అవుతారు. సో నువ్వేం మాట్లాడుతున్నావు అని డాలీని తిడుతూ ఉంటాడు. నాన్ సెన్స్ మాట్లాడుతున్నావు అంటే నేనేం నాన్ సెన్స్ మాట్లాడట్లేను, నేను కరెక్టే మాట్లాడుతున్నాను, అయినా నాకు తెలుసు కదా పెద్దవాళ్ళకి ఎవరైనా హెల్ప్ చేస్తే వాళ్ళని ఎలా రీపే చేస్తారో, అందుకే నా మమ్మీ నన్ను సేవ్ చేసింది, అందుకే నేను తనని మమ్మీ అని చేసుకోవాలనుకుంటున్నాను అని అంటుంది.
ఏంటి తినే నేను సేవ్ చేసిందా అని ఫ్యూజన్ అంటాడు. మమ్మీ నేను చెప్పింది కరెక్టే కదా అని అంటూ ఉంటాడు. సో ఫ్యూజన్ అడుగుతూ ఉంటాడు, నిజంగా నువ్వు తనని సేవ్ చేసావా అంటే, అవును నేను తనని సేవ్ చేశాను, కానీ నేను అస్సలు అలా చెప్పలేదు, తను రీపే చేయడానికి మ్యారేజ్ చేయమని అని అంటూ ఉంటే నాకు అప్పుడే ఫ్యూజన్ అంటాడు, నాకు తెలుసు నా వెనకాల చాలామంది అమ్మాయిలు పడుతూ ఉంటారు, ఎందుకంటే నేను చాలా rich అలాగే హ్యాండ్సమ్ కూడా, సో నువ్వు నన్ను ఇష్టపడడంలో తప్పేం లేదు, సరే మ్యారేజ్ తప్ప ఇంకేమైనా అడుగు నేను దానికి రివార్డ్ ఇస్తాను అనగానే, నువ్వు ప్రకటించావు కదా దానికి ఒకవేళ బేబీని పట్టుకుంటే అమౌంట్ పంపిస్తానని, అది అనగానే ఇమీడియట్గా ఓ అమౌంట్తో చేసే పని అంటే నాకు చాలా హ్యాపీ, ఈజీగా అయిపోతుంది, సాల్వ్ అయిపోతుంది అని తన అసిస్టెంట్కి చెప్పి తనకి మనీ సెండ్ చేయమంటాడు. తనేమో తన అకౌంట్లో మనీ పడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సో డాలీ ఏమో అంటే నువ్వు నా మమ్మీని మ్యారేజ్ చేసుకోలేవా అంటే, లేదు నేను ఇలాంటి ఒక విలేజ్ గర్ల్ని ఎవరైనా మ్యారేజ్ చేసుకుంటారు, నేను ఒక పెద్ద కంపెనీకి సీఈఓని, అలాగే తను ఒక గోల్డ్ డిగ్గర్ కూడా, చూడు మనీ కోసం ఎలా అడుగుతుందో అని అంటూ ఉంటాడు. డాడీ నాకు ఎప్పుడు కల్లో ఒక అమ్మాయి వస్తుందన్న కదా మమ్మీ లెక్క, తను ఎవరో కాదు సేమ్ నన్ను సేవ్ చేసిన ఈ మమ్మీనే అని చెప్తూ ఉంటుంది. ఫ్యూజన్ ఏమో ఫ్లాష్ బ్యాక్ గుర్తు తెచ్చుకుంటాడు. తనకి బేబీ ఉందని తెలిసి హాస్పిటల్కి వెళ్తాడు. అప్పుడే తన కూతుర్ని తీసుకొని అక్కడున్న నర్స్ చెప్తూ ఉంటుంది వాళ్ళ మమ్మీ చనిపోయిందని, వాళ్ళ మమ్మీ యొక్క యాషెస్ కూడా ఇస్తాడు. సో తను అనుకుంటూ ఉంటాడు వాళ్ళ మమ్మీ చనిపోయింది కదా అనుకుంటాడు. ప్రజెంట్లో ఏమో సూజికి మళ్ళీ కార్డు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సూజీ ఏమో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే సూజికి తన అసిస్టెంట్ కాల్ చేసి, బాస్ ఇంత సడన్గా మీ అకౌంట్లో 1 బిలియన్ పడింది అని అంటూ ఉంటే, ఏంటి rich సిటీలోనే రిచెస్ట్ పర్సన్ యొక్క కూతుర్ని మీరు కనిపెట్టేశారా అనగానే, ఇదంతా మనకి గాడ్ హెల్ప్ చేశాడు అని అంటుంది. కానీ మనం రీసెర్చ్ చేయాలంటే ఇంకా 5 బిలియన్స్ కావాలి కదా అని అంటూ ఉంటుంది. అప్పుడే అతని దగ్గరికి ఒక పర్సన్ వస్తాడు. తను అంటూ ఉంటాడు, నేను మీ డాడీ యొక్క డ్రైవర్ని, మీ డాడీ హౌస్కి రమ్మన్నాడు అనగానే తను షాక్ అవుతుంది. 5 years బ్యాకే మా డాడీ నన్ను విలేజ్కి పంపించాడు, ఇంత సడన్గా ఎందుకు పిలిచాడు అని అనుకుంటుంది. ఇక్కడేమో డాలీ ఏడుస్తూ ఉంటుంది, నేను ఫుడ్ కూడా తినను, నువ్వు నా మమ్మీని నాకు దూరం చేసావు తెలుసా, నాతో ఎవరు గేమ్ ఆడుకోవట్లేదు అండ్ నాతో ఎవరు మాట్లాడరు, ఎందుకంటే నా దగ్గర మమ్మీ లేదని, సో ఇప్పుడేమో నువ్వు మమ్మీని కూడా తీసుకురావట్లేదు అని అంటూ ఉంటే, నిజంగా నువ్వు ఆ అమ్మాయిని అంత ఇష్టపడుతున్నావా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అంటే, డాడీ నిజం కలలో వచ్చే మమ్మీ ఎవరో కాదు సేమ్ సూజీలాగా ఉండే మమ్మీని అని చెప్తూ ఉంటుంది. సో అందుకే నాకు మమ్మీ కావాలి అనగానే, సరే ఒకవేళ నీకు మమ్మీని ఇచ్చాననుకో నువ్వు ఫుడ్ తినాలి, మంచిగా చదువుకోవాలి, అస్సలు బయటికి వెళ్ళొద్దు అనగానే, ఓకే డాడీ నిన్ను మమ్మీని ఇస్తే నేను అసలు బయటికి వెళ్ళను, ఫుడ్ మంచిగా తింటాను అని అంటుంది. ఫ్యూజన్ ఏమో సరే అని ఒప్పుకుంటాడు. అలాగే తన అసిస్టెంట్కి కాల్ చేసి 10 మినిట్స్లో సూజీ యొక్క ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటాడు. ఇక్కడేమో సూజీ వాళ్ళ హౌస్కి వస్తుంది. సో సడన్గా అక్కడున్న గిఫ్ట్స్ తీసి, ఏంటి సడన్గా నన్ను హౌస్కి పిలిచారు, అలాగే ఎవరి వెడ్డింగ్ గిఫ్ట్ జరుగుతుంది, ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయని అంటూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ డాడీ అంటూ ఉంటాడు, అయినా నువ్వు 5 years back మ్యారేజ్కి ముందే ప్రెగ్నెంట్ అయ్యావు కదా, అలాగే నువ్వు చేసిన అంత పెద్ద తప్పు వల్ల నిన్ను విలేజ్కి పంపించాను, నువ్వు ఇప్పటికైనా తప్పు తెలుసుకున్నావా అంటే, అవునా మరి నువ్వు నా మమ్మీని చంపేసావు కదా ఒక మిస్టర్స్ని తీసుకొచ్చి, సో నువ్వేమైనా తప్పు తెలుసుకున్నావు అనగానే నీకు ఎంత ధైర్యం డాడీతోనే ఇలా మాట్లాడడానికి, నీకు విలేజ్లో లైఫ్ ఇంకా సరిపోలేదు అనుకుంటా, అంతకంటే ఎక్కువ పనిష్మెంట్ ఇవ్వాలి అని అంటూ ఉంటే వాళ్ళ స్టెప్ మామేమో చూడు మీ డాడీని ఎంత బతిలాడి నేను ఇక్కడ తీసుకొచ్చాను, నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అంటే, ఓ నువ్వు చెప్తున్నావా, నువ్వే ఒక మిస్టర్స్ కదా, నువ్వు మా డాడీని వల్ల వేసుకోవడం వల్ల మా మమ్మీ చనిపోయింది, నేనేమో విలేజ్కి వెళ్ళాను, నువ్వు నాకు చెప్పడం ఏంటి అనగానే వాళ్ళ స్టెప్ సిస్టర్ ఏమో అరుస్తూ ఉంటుంది, నువ్వు నా మమ్మీతో ఇలా మాట్లాడుతున్నావేంటి, నా మమ్మీ నీ కోసం ఒక మంచి మ్యాచ్ని కూడా వెతికి పెట్టింది ఒక బ్రైడ్ మ్యారేజ్ చేయడానికి అనగానే, ఏంటి నాకు మ్యారేజ్ చేయడానికి మీ మమ్మీ వెతికిందా అంటే ఈ మ్యారేజ్ గిఫ్ట్స్ అన్నీ నాకేనా అని షాక్ అవుతూ ఉంటే అప్పుడే మ్యాచ్ మేకర్ ఆంటీ ఏమో సూజిని చూసి వావ్ నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో నీకు తెలుసా ఆ పర్సన్ చాలా rich, ఎప్పుడు నీ వెనకాలే ఉంటూ ఉంటాడు, సో నువ్వు అతన్ని ఎప్పుడు హ్యాపీగా నీ ఎమ్మటే తిప్పించుకోవచ్చు అనగానే, అవునా అంటే అతను ఒక డిజబుల్ క్యాండిడేటా, ఎప్పుడు చైర్లోనే ఉంటాడా అనగానే, అవును అయితే ఏంటి అతను చాలా rich కదా, సో నువ్వు ఏది అడిగితే అది ఇస్తాడు అని వాళ్ళ ఫ్యామిలీ అంటూ ఉంటుంది. ఓ నేను ఒక డిజేబుల్ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలా అంటే ఓ వాళ్ళ డాడీ అంటాడు, నువ్వు దీనికి హ్యాపీగా ఫీల్ అవ్వాలి, ఎందుకంటే అసలు నీలాంటి పర్సన్కి మ్యారేజే అయిపోదు, నువ్వు ఒక క్యారెక్టర్లెస్ ఫెలోవి, అతను మనకి మనీ ఇచ్చి మరీ నేను మ్యారేజ్ చేసుకుంటున్నాడు కాబట్టి నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని అంటూ ఉంటే, అవునా అంత హ్యాపీగా ఫీల్ అయ్యి అంత rich అయితే నువ్వు స్టెప్ సిస్టర్ని ఇచ్చి మ్యారేజ్ చేయొచ్చు కదా అని అంటూ ఉంటే వాళ్ళ డాడీ ఏమో మళ్ళీ అంటూ ఉంటాడు, నువ్వు ఒక యూజ్లెస్ పర్సన్వి, నీకెవరూ దొరకరు, సైలెంట్గా మ్యారేజ్ చేసుకో అంటే అప్పుడే అక్కడికి ఫ్యూజన్ ఎంటర్ అవుతాడు. ఎవరు చెప్పారు తనను మ్యారేజ్ చేసుకున్నాని, నేను చేసుకుంటాను అనగానే వాళ్ళ డాడీ ఏమో అరుస్తూ ఉంటాడు, అసలు నువ్వెవరు అని అంటే వాళ్ళ స్టెప్ మామ్ ఏమో అంటూ ఉంటుంది, అవును నువ్వెవరు అనగానే తను ఇమీడియట్గా ఫుల్ నేమ్ చెప్తాడు. అప్పుడే ఫ్యూజన్ ఫ్లాష్ బ్యాక్ గుర్తు తెచ్చుకుంటాడు. ఫ్లాష్ బ్యాక్లో తన అసిస్టెంట్ 10 మినిట్స్లో తన మొత్తం ఇన్ఫర్మేషన్ని తీసుకొస్తాడు. అలాగే బాస్ 5 years back daddy తనని విలేజ్కి పంపించాడు. 5 years తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక డిజేబుల్ పర్సన్ని మ్యారేజ్ చేయడానికి తన హౌస్కి పిలిచాడు అనగానే ఇమ్మీడియట్గా సేవ్ చేయడానికి డాడీ మన మమ్మీని ఎలాగైనా సేవ్ చేయాలి అని డాలీ అంటుంది. అలా వాళ్ళు సేవ్ చేయడానికి వెళ్ళిపోతారు. ప్రజెంట్లో ఏమో తన రియల్ నేమ్ చెప్పగానే అందరూ షాక్ అవుతారు, ఏంటి సిటీలోనే రిచెస్ట్ పర్సన్ కదా అని. తన స్టెప్ సిస్టర్ ఏమో షాక్ అయ్యి నేను ఫోటో చూడలేదు కానీ మీ గురించి చాలానే విన్నాను అని అంటూ ఉంటుంది. అలాగే వాళ్ళ మమ్మీ అంటూ ఉంటుంది, తిను బ్యాడ్ క్యారెక్టర్, నువ్వు నా కూతుర్ని చేసుకో, నా కూతురు మంచి అమ్మాయి అని అంటూ ఉంటే, ఏంటి నాకెవరూ ఆర్డర్స్ చేయాల్సిన అవసరం లేదు, నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను అని తనని మ్యారేజ్ చేసుకుంటాను అని అంటూ ఉంటాడు. సో సూజీ ఏమో అందరి ఫేస్ చూస్తూ ఉంటుంది. సడన్గా వీళ్ళందరికీ బుద్ధి చెప్పాలని, సరే నేను నిన్ను మ్యారేజ్ చేసుకోవడానికి ఏం ప్రాబ్లం లేదు అనగానే అతనేమో మోకాళ్ళ మీద కూర్చొని మరి రింగ్ పెడతాడు. ఇమీడియట్గా తన రింగ్ చూపిస్తూ, చూడు ఆల్రెడీ నాకు మ్యారేజ్ కూడా ఫిక్స్ అయిపోతుంది, డిజేబుల్ పర్సన్ ఉన్నాడు కదా, ఆ పర్సన్ మీ ఇష్టమైన కూతురికిచ్చి పెళ్లి చేయని అని చెప్పి అనగానే ఫ్యూజన్ ఏమో సరే మనం హౌస్కి వెళ్దామని తను ఎత్తుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. వాళ్ళ ఫ్యామిలీ ఏమో వాళ్ళ వెనకాల రాబోతూ ఉంటే గార్డ్స్ ఏమో అక్కడ ఆపేస్తారు. అలా బయటికి రాగానే తను అంటూ ఉంటుంది, వావ్ నువ్వు బాగా యాక్టింగ్ చేసావని రింగ్ ఇస్తూ thank you చెప్తూ ఉంటే, ఏంటి నేను యాక్టింగ్ చేసినట్టు అనిపిస్తుందా, నువ్వు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నావు కావచ్చు అనగానే, ఏంటి నిజంగానే నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నావా అని అంటుంది. అవును అని, ఓన్లీ నేను డాలీ కోసమే నేను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, చూడు నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు కదా, ఎందుకంటే నేను ఇంత హ్యాండ్సమ్, చాలామంది అమ్మాయిలు నా వెనకాల పడుతున్నారు, అందులో నువ్వు కూడా ఒక అమ్మాయివి కావచ్చు, సో నువ్వు హ్యాపీగా అవుతున్నావని నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటే సూజీ అంటుంది, నీకు ఒక విషయం చెప్పాలి, నేను ఈ విషయం ముందే మాట్లాడదాం అనుకుంటున్నాను, నువ్వు ఒక సెకండ్ హ్యాండ్ పర్సన్వి, నిన్ను ఎవడైనా ఇష్టపడతారా అనగానే షాక్ అవుతాడు. ఏంటి నువ్వు నన్ను ఇష్టపడట్లేదా అంటే, అవును ఫస్ట్ టైం నిన్ను ఇష్టపడట్లే అన్న మాట విన్నట్టుంది అని అంటూ ఉంటుంది. సరే నువ్వు నాకు హెల్ప్ చేసినందుకు thank you అని చెప్పి రింగ్ ఇచ్చి అక్కడ నుంచి వెళ్ళబోతుంటే తనేమో హ్యాండ్ పట్టుకొని గట్టిగా కిస్ చేస్తాడు. సో తనేమో ఇమీడియట్గా దూరం జరిగి, నువ్వు అసలు ఎలాంటి మనిషివి, నువ్వు నన్ను కిస్ చేసావంటే, అవును ఇది కంపెన్సేషన్, నువ్వే కదా అందరి ముందు నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకుంటానన్నావు, ఇప్పుడేమో మ్యారేజ్ చేసుకోనని వెళ్ళిపోతున్నావు, అందుకే దీన్ని పనిష్మెంట్ ఇచ్చాను అనగానే, అయినా పనిష్మెంట్ ఇలా ఎవరైనా ఇస్తారా, సరే ఇప్పుడు అయిపోయింది కదా, నేను నీకు రింగ్ ఇచ్చాను, నువ్వు నాకు పనిష్మెంట్ కూడా ఇచ్చేసావు, సో ఇద్దరి మధ్యలో ఎలాంటిది లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే అతను అంటాడు, సరే ఒకవేళ నువ్వు నన్ను 1 year marriage చేసుకున్నావు అనుకో, కాంట్రాక్ట్ బేస్ మీద నేను నీకు 1 బిలియన్ ఇస్తాను అని తను షాక్ అయ్యి ఇమీడియట్గా తన దగ్గరికి వస్తుంది. ఏంటి 1 బిలియనా అంటే, అవును నువ్వు 1 year చేసుకున్నావు, 1 year marriage చేసుకున్నావు అనుకో, అప్పుడు డాలీ కూడా పెద్దగా అయిపోతుంది, కిండర్ గార్డెన్లో జాయిన్ చేయొచ్చు, సో అప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇప్పుడు ఏమో అర్థం చేసుకోవట్లేదు అనగానే ఇమీడియట్గా ఓకే అంటుంది. అప్పుడే ఫ్యూజన్ అంటాడు, చూడు నాకు నీ మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, కానీ మ్యారేజ్ అయ్యాక నువ్వు నా వెనకాల పడుద్దామని, సో నేను దీని గురించి ఒప్పుకోను అనగానే అంటూ సరే కానీ 1 బిలియన్ ఎప్పుడు ఇస్తావని అడుగుతుంది. సో మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోగానే ఇస్తాను అని అంటాడు. అలా వాళ్ళిద్దరూ మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోవడానికి వెళ్తారు. సో వాళ్ళిద్దరూ మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొని బయటికి రాగానే తను మ్యారేజ్ సర్టిఫికేట్ చూస్తూ అనుకుంటూ ఉంటుంది, నాకు మెడికల్ రీసెర్చ్ కోసం మనీ కావాలి, సో ఈ మాత్రం సాక్రిఫైస్ చేయాల్సిందేలే అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఫ్యూజన్ అంటాడు, సరే మనం ఇంకా హౌస్కి వెళ్దామా, డాలీ మన కోసం వెయిట్ చేస్తుంది అంటే తనేమో మనీ ఎప్పుడు ఇస్తావని అడుగుతూ ఉంటుంది. ఓ నీకు ఇప్పుడు మనీనే కదా కావాల్సింది అని అసిస్టెంట్కి చెప్పి తన అకౌంట్లో వేపిస్తాడు. మనీ చూడగానే తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి పద పద డాలీ మన కోసం వెయిట్ చేస్తుంది అని తనని లాక్కొని వెళ్తూ ఉంటుంది. ఇక్కడేమో డాలీ డాడీ ఇచ్చిన మమ్మీ యొక్క యాషెస్ వస్తూ, నాకెందుకు నువ్వు నా మమ్మీ కాదనిపిస్తుంది, నా కల్లో వచ్చిన మమ్మీని నేను మీట్ అయ్యాను, అలాగే తను నా మమ్మీ అనిపిస్తుంది, నా డాడీ కూడా తన మ్యారేజ్ చేసుకోవడానికి వెళ్ళాడు అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి ఫ్యూజన్ యొక్క చైల్డ్హుడ్ ఫ్రెండ్ వస్తుంది. చైల్డ్హుడ్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది, డాడీ ఎక్కడున్నాడు అంటే, మా డాడీ మా మమ్మీని మ్యారేజ్ చేసుకోవడానికి వెళ్ళాడు అనగానే తనేమో చాలా షాక్ అవుతుంది. ఏంటి ఏం మాట్లాడుతుంది, మీ డాడీకి గర్ల్ ఫ్రెండ్ కూడా లేదు కదా, ఎలా మ్యారేజ్ చేసుకోవడానికి వెళ్ళాడు అంటే అఫ్ కోర్స్ మా మమ్మీని మ్యారేజ్ చేసుకోవడానికి వెళ్ళాడు అని అంటుంది. అప్పుడే వాళ్ళు రావడం చూసి మమ్మీ డాడీ అనగానే ఏమో షాక్ అవుతుంది. అలాగే తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి అసలు ఫస్ట్ టైం నువ్వు ఒక అమ్మాయిని తీసుకొని వచ్చావు, ఏంటి తను రాంగ్గా చెప్తున్నట్టుంది, నువ్వు వేరే అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడానికి వెళ్ళావని చెప్పింది, ఇదంతా అబద్ధమే కదా అంటే లేదు నువ్వే మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నావు, తిన్న వైఫ్ అని చెప్తాడు. అది వినగానే we shock అవుతుంది, ఎందుకంటే ఫస్ట్ టైం ఒక అమ్మాయిని తన సైడ్ మాట్లాడుతూ ఉన్నాడని. అలాగే తిన్న వైఫ్ అని తన పేరు చెప్పగానే తన్నేం వినగానే వి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆపరేషన్ టైంలో వాళ్ళ ఆ బేబీ పుట్టగానే వాళ్ళ మమ్మీని ఎవరో తీసుకెళ్ళినట్టు. సో తను అనుకుంటూ ఉంటుంది, అంటే తినేనా అమ్మాయి అని అనుకుంటూ ఉంటుంది. అలాగే వి అంటుంది, ఈ విషయం మరి నువ్వు మ్యారేజ్ చేసుకున్నట్టు మీ మమ్మీ డాడీకి తెలిసిందా అని అంటూ ఉంటే నాకు ఎవరి అప్రూవల్ అవసరం లేదు అని అతను అంటూ ఉంటాడు. అలాగే వి ఏమో అక్కడి నుంచి వెళ్తూ ఈ అమ్మాయి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటుంది. సూజీ ఏమో హౌస్కి వెళ్ళి యాషెస్ ఉన్న బాక్స్ని తీస్తూ ఉంటే అప్పుడే తను అంటూ ఉంటాడు, నువ్వు దాన్ని టచ్ చేయకు అని అంటాడు. కానీ అనుకోకుండా అది కింద పడి ఇమీడియట్గా మొత్తం పడిపోతుంది. సో అందరూ షాక్ అవుతూ ఉంటారు. అది ఎవరో తెలుసా, డాలీ వల్ల మమ్మీ. సో నువ్వు ఇలా పడేసావా అనగానే తనేమో షాక్ అవుతూ ఉంటుంది. కానీ సడన్గా దాన్ని చూసి ఏంటి ఇవి డాలీ వల్ల మమ్మీ యాషెసా, కానీ వీటిని చూస్తుంటే నాకేదో పిండిలా అనిపిస్తుంది అని నాకు చూస్తుంది. ఇమీడియట్గా పిండి అని అనగానే వాళ్ళేమో షాక్ అవుతూ ఉంటారు. సో కావాలంటే నువ్వు కూడా చూడు అనగానే అవును ఇది నిజంగా పిండి అని అతను అంటూ ఉంటాడు. అప్పుడే అతను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు, అంటే తను బతికే ఉందా చనిపోలేదా అని అనుకుంటాడు. అసిస్టెంట్తో ఆర్డర్ వేస్తాడు కనుక్కోమని. ఇక్కడేమో వీకి రియల్ న్యూస్ తెలుస్తుంది, నిజంగా సూజిని డాలీ యొక్క మమ్మీ అని. సో సూజిని చంపడానికి తను ప్లాన్ వేసుకుంటుంది. తను ఒక కొన్ని స్వీట్స్ తీసుకొని వచ్చి మేడ్కి ఇస్తుంది. అందులో ఆల్రెడీ పాయిజన్ కలిపి చెప్తూ ఉంటుంది, నా ఫ్రెండ్కి మ్యారేజ్ అయింది కాబట్టి తన వైఫ్కి నా స్పెషల్గా నా నుంచి గిఫ్ట్. సో మేడ్కి చెప్తూ ఉంటుంది, నువ్వు ఓన్లీ తన మాత్రమే ఇవ్వు, ఇంకెవరికి ఇవ్వకు అనగానే మేడ్ కూడా ఓకే అంటుంది. సూజీ అలాగే డాలీ ఏమో అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. అప్పుడే డాలీ ఏమో అక్కడున్న స్వీట్స్ చూసి వావ్ అని ఇమీడియట్గా తింటుంది. కానీ తను తిన్న వెంటనే తనకి పాయిజన్ వస్తూ ఉంటుంది. అలాగే కళ్ళు తిరిగి పడిపోతుంది. సూజీ ఏమో హాస్పిటల్ తీసుకెళ్దామని లోపు బీ వచ్చి ఏంటి నువ్వేం చేసావు తన్ని అంటే, నువ్వు ఈ స్వీట్స్ నువ్వే కదా తీసుకొచ్చింది, నువ్వే తనకి పాయిజన్ కలిపావంటే ఏంటి నువ్వు తనని చంపడానికి ట్రై చేసి నన్ను అంటున్నావా అనగానే సరే ఇదంతా పక్కకు వదిలేసే, ఇప్పుడు నేను హాస్పిటల్ తీసుకెళ్ళాలి, తన ప్రాణాలకి ప్రమాదం అన్నా కానీ వి ఏమో అస్సలు పోనివ్వదు. అప్పుడే ఫ్యూజన్ వస్తాడు. ఫ్యూజన్ ఏమో ఏం జరిగింది అంటే ఈ స్వీట్లో పాయిజన్ ఉంది, బేబీ ఇది తిని కళ్ళు తిరిగి పడిపోయింది అనగానే ఇమీడియట్గా తనని హాస్పిటల్ తీసుకెళ్తూ ఉంటే బి అంటూ ఉంటుంది, నా మీద నమ్మకం లేదా, నేను ఆ స్వీట్స్ తెచ్చాను కానీ ఇదంతా సూజినే చేసింది, తనే ఆ స్వీట్స్లో మత్తమంది కలిపింది కావచ్చు అని అంటూ ఉన్నా కానీ తనని ఇదంతా ఇన్వెస్టిగేషన్ చేస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలాగే కారులో వెళ్తూ ఉంటే సూజీ ఏమో డాలీ కోసం బాగా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి 5 years back నాకు బేబీ చనిపోయినప్పుడు ఇలాంటి ఫీలింగే వచ్చింది, నాకు మళ్ళీ ఇంత బాధ అనిపిస్తుంది అని అనుకుంటుంది. అప్పుడే పక్క నుంచి ఫ్యూజన్ చూస్తూ నిజంగా తిని ఎంత బాధపడుతుంది అంటే దీని పక్క డాలీకి హాని చేయదలుచుకోలేదు అని అనుకుంటాడు. డాక్టర్ ఏమో ఇప్పుడు బాగానే ఉంది సేఫ్ అని అంటూ ఉంటే అలాగే మీరే కదా తన మదర్ అంటే లేదు నేను తన స్టెప్ మదర్ అనగానే ఓ మీ పేరు సూజ, మీరు హాస్పిటల్కి ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా అంటే ఇప్పుడు మీరు rich బిలియన్ని మ్యారేజ్ చేసుకుంది ఇంకా హాస్పిటల్కి హెల్ప్ ఇన్వెస్ట్ చేయడానికా అంటే అవును, ఈ హాస్పిటల్లో ఎవరైనా హెల్త్ ప్రాబ్లం ఉండి బేబీస్ సిచ్యువేషన్ బాగాలేకపోతే వాళ్ళకి నా మనీ సేవ్ అవుతుంది అని నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను అంటుంది. అప్పుడే అసిస్టెంట్ వచ్చి బాస్ ఎంక్వైరీ చేశాను, స్వీట్లోనే పాయిజన్ ఉంది అనగానే అది విని అతనేమో షాక్ అవుతాడు. అప్పుడే అక్కడికి వి వస్తుంది. ఇమ్మీడియట్గా వి దగ్గరికి సూజీ వెళ్ళి నువ్వేంటి నా బేబీని చంపడానికి ట్రై చేసావా అని అంటూ ఉంటే ఏంటి నేనేం చంపడానికి ట్రై చేయలేదు అనగానే నువ్వు ఇంకా అబద్ధం చెప్పడానికి ట్రై చేస్తున్నావా అని అంటూ ఉంటే ఫ్యూజన్ ఏమో చూడు స్వీట్లోనే పాయిజన్ ఉంది అని అనగానే నేను ఇన్ని టైమ్స్ మీ ఇంటికి వచ్చాను, నేను ఎప్పుడైనా తన హాని చేశానా, చిన్నప్పటి నుంచి తను ఎదుగుతూ ఉంటే చూశాను, నేను ఎందుకు తనని చంపడానికి ట్రై చేస్తాను, పక్కా తినే చేసింది అనగానే తను స్లాబ్ కొట్టి ఫస్ట్ నువ్వు నాకు మీద నింద వేసినందుకు, సెకండ్ నువ్వు బేబీని చంపడానికి ట్రై చేసినందుకు అని అంటూ ఉంటుంది. అలాగే సరే కానీ నేను ఇప్పుడు బేబీని చూడడానికి వెళ్తాను అనగానే సూజీ అంటుంది అవసరం లేదు, నువ్వు ఇంకా బేబీని చూడాల్సిన అవసరం లేదు అని అంటే ఏంటి నువ్వు నన్ను రావద్దంటున్నావా, ఫ్యూజన్ చూడు చిన్నప్పటి నుంచి నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, మరి తనెందుకు ఇలా మాట్లాడుతున్నావు సైలెంట్గా ఉన్నావు అనగానే ఇప్పుడు ఎవ్వరూ బేబీని చూడాల్సిన అవసరం లేదని చెప్పి సూజన్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. వీకేమో చాలా కోపం వస్తూ ఉంటుంది, తను ఎలాగైనా హౌస్ నుంచి బయటికి పంపించాలి అని అనుకుంటుంది. అలాగే బేబీ సెట్ అయింది అని డాక్టర్ చెప్పేసరికి వాళ్ళిద్దరూ వెళ్ళి బేబీ దగ్గరికి వెళ్తే మమ్మీ డాడీ నేను బాగానే ఉన్నాను, మీరు టెన్షన్ పడకండి అని చెప్తుంది. అలా బేబీ డిశ్చార్జ్ అయ్యాక పూజనేమో ఆఫీస్ నుంచి రాగానే బేబీతో మంచిగా డాలీతో మంచిగా సూజీ ఆడుకుంటూ ఉంటుంది. వాళ్ళిద్దరిని అలా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నేను కూడా నీతో ఆడుకోవచ్చా అంటే డాలీ అంటుంది, డాడీ నువ్వు ఎప్పుడు బిజీగా ఉంటావు, సో నా మమ్మీ ఇప్పుడు నాతో ఆడుకుంటుంది కదా, నువ్వు మనీ సంపాదించు, మేమిద్దరం మంచిగా ఖర్చు పెడతామనగానే అవును ఇది కూడా కరెక్టే అని అన్లిమిటెడ్ కార్డు ఇస్తూ ఉంటే లేదు నేను ఇది తీసుకోలేను అని అంటుంది. ఏం కాదు నువ్వు ఈ కార్డు యూజ్ చేసుకో అని తనకి ఇవ్వబోతుంటే లేదు లేదు నేను ఇది ఎక్స్పెన్సివ్ కదా అనగానే తన హ్యాండ్లో పెడతాడు. తను అనుకుంటూ ఉంటుంది మా ఇద్దరి మధ్యలో జస్ట్ కాంట్రాక్ట్ డీల్ మాత్రమే ఉంది కదా, తినెందుకు నన్ను ఇంత స్పెషల్గా ట్రీట్ చేస్తున్నాడు అని అనుకుంటుంది. అలా వాళ్ళు ముగ్గురు ఆడుకుంటూ ఉంటారు. అప్పుడే మేడ్ వచ్చి బాస్ మీ పేరెంట్స్ వచ్చారు అనగానే డాలీ ఏమో హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో ఇక్కడేమో సూజీ అనుకుంటుంది ఏంటి ఇంత తొందరగా వీళ్ళ మమ్మీ డాడీని నేను మీట్ అవ్వాలా అని అనుకుంటుంది. అప్పుడే ఫ్యూజన్ అంటాడు నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు నేను చూసుకుంటాను అంటే ఓకే అని గట్టిగా అంటుంది. వాళ్ళ పేరెంట్స్ అలాగే గ్రాండ్మాతో పాటు బీ కూడా వస్తుంది. సో బీ కావాలని వాళ్ళని తీసుకొని వస్తుంది. అప్పుడే వాళ్ళ సిస్టర్ అంటూ ఉంటుంది ఏంటి నువ్వు తిన విలేజ్ గర్ల్ని మ్యారేజ్ చేసుకున్నావు, తినెంత చెలాకినో, నువ్వు rich కాబట్టి నీ వెనకాల పడి మ్యారేజ్ చేసుకుంది అనగానే ఫ్యూజన్ అంటూ ఉంటాడు. సూజీ సైడ్ మాట్లాడుతూ తనేం నన్ను మ్యారేజ్ చేసుకుంటాను లేదు, నేనే తనని మ్యారేజ్ చేసుకున్నాను, ఇవన్నీ ఇక్కడ మాట్లాడకు అనగానే బ్రదర్ నువ్వెందుకు తన సైడ్ మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ పేరెంట్స్ అంటారు ఫ్యూజన్తో డాలీకి పాయిజన్ ఎలా అయింది అంటే బీ తెచ్చిన స్వీట్లోనే పాయిజన్ వచ్చింది అనగానే ఫ్యూజన్ యొక్క సిస్టర్ చిన్నప్పటి నుంచి తను నీతోనే ఉంది కదా, మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా, ఎవరో కావాలనే ఇదంతా చేస్తున్నారు కావచ్చు మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ని విడగొట్టడానికి అనగానే సూజీకి చాలా కోపం వచ్చి బ్రెయిన్ పని చేయకపోతే చూపించుకో, నువ్వు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు అని ఇమీడియట్గా అంటూ ఉంటుంది. అలాగే అంకుల్ ఆంటీకి గ్రీట్ చేస్తూ ఉంటే అప్పుడే వాళ్ళ గ్రాండ్ మదర్ అంటుంది, ఏంటి నువ్వు విలేజ్ నుంచి వచ్చావు కదా, నువ్వు కావాలని మనమోని మ్యారేజ్ చేసుకున్నావా అని అంటూ ఉంటే తను అంటూ ఉంటుంది, లేదు నేను ఓన్లీ డాలీ కోసమే మన్మోని మ్యారేజ్ చేసుకున్నాను అని అంటుంది. సరే మ్యారేజ్ చేసుకున్నావు కానీ స్టెప్ మదర్ అవడం అంత ఈజీ కాదు, నువ్వు ఇంత మంచిగా ఉన్నావు కదా, మరి ఫ్యూచర్లో మంచిగా ఉంటావని నమ్మకం ఉందా, ప్రామిస్ చెయ్యు అని అంటూ ఉంటే అప్పుడే తను అంటూ ఉంటుంది, నేను ఒకవేళ మంచిగా యాక్టింగ్ చేస్తే చిన్నప్పటి నుంచి వి తన పక్కనే ఉంది కదా, మరి తననెందుకు మమ్మీ అనలేదు, నన్నెందుకు మమ్మీ అంటుంది అని సూజీ అంటుంది. అది వినగానే సూజన్ వాళ్ళ మమ్మీకి చాలా మంచిగా అనిపిస్తుంది. సో వావ్, మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ బాగానే ఉన్నట్టుంది, నీ మాటలు బాగా ఇంప్రెస్ అయ్యాను అని వాళ్ళ మమ్మీ అంటుంది. వి ఏమో ఆంటీ మీరు తనని ఏం అడగరా అంటే ఏం మాట్లాడుతున్నావు, మేము హ్యాపీగా ఉన్నాము, ఎందుకంటే అతను మాకు ఒక ఫైనల్గా ఒక డాటర్లను తీసుకొచ్చాడు. అసలు మ్యారేజే చేసుకోనన్న వ్యక్తి ఫైనల్గా ఒక అమ్మాయిని తీసుకొచ్చి మ్యారేజ్ చేసుకున్నాడు, అంతకంటే హ్యాపీ విషయం ఏముంది అనగానే సిస్టర్ అంటూ ఉంటుంది, మమ్మీ డాడీ మీరు ఏం మాట్లాడుతున్నారు, తను ఎలా నచ్చింది, తను విలేజ్ నుంచి వచ్చింది అంటే నువ్వు ఏ రోజుల్లో ఉన్నావు, పాతకాలంలో ఉన్నావా, విలేజ్ నుంచి వస్తే ఏంటి, వాళ్ళ ఇద్దరి మధ్యలో ఎంత బాండింగ్ ఉంది, అది ఇంపార్టెంట్ కదా అని అంటూ ఉంటుంది. ఒకరినొకరు కలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనగానే వాళ్ళ సిస్టర్ ఏమో సైలెంట్గా ఉంటుంది. అలాగే వాళ్ళందరి తరపున రెడ్ ఎన్వలప్ ఇస్తూ ఉంటారు, అందులో గిఫ్ట్స్ అలాగే మనీ ఇస్తూ ఉంటే తనేమో అవి చూసి లేదు లేదు నేను ఇవి తీసుకోను అని అనగానే ఫ్యూజన్ ఏమో అవి తీసుకొని మా మమ్మీ డాడీ ఇస్తున్నారు కదా తీసుకో అని ఇస్తాడు. వాళ్ళ సిస్టర్ని అడుగుతూ ఉంటుంది వాళ్ళ మమ్మీ, నువ్వేం తీసుకురాలేదా నీ సిస్టర్ ఇలా కోసం అంటే అవసరం లేదు, తినకేం తీసుకురావాల్సిన అవసరం లేదు, తిను నా డిజర్వే కాదు అనగానే సూజీ అంటుంది, మరి ఎవరు డిజర్వ్ అంటే వి అంటుంది. వి ఏమో ఇమీడియట్గా వాళ్ళ పేరెంట్స్తో అంటూ ఉంటుంది, మీరు ఫస్ట్ టైం మీట్ అయినప్పుడు తను ఎందుకు అంత ప్రేమగా చూసుకుంటున్నారు అంటే ఎందుకంటే నా కొడుకు ఆలోచించే చేస్తాడు, ఇప్పటివరకు ఏ అమ్మాయిని ఇష్టపడిన వ్యక్తి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు అంటే మేబీ తను మంచిదై ఉంటుంది అని నేను అంటూ ఉంటారు. మీకు వెడ్డింగ్ ప్రిపరేషన్ చేయకపోతే ఏంటి, పెద్ద పార్టీ అరేంజ్ చేస్తున్నావు, అందులో మొత్తం మీ గురించి అనౌన్స్ చేస్తామనగానే ఓకే అని అంటూ ఉంటారు. ఫ్యూజన్ యొక్క సిస్టర్ ఏమో మమ్మీ డాడీ మన ఫ్యామిలీలో అందరి ముందు తన పేరు చెప్తే మన పరువు పోతుంది అనగానే విలేజ్ అమ్మాయి అని ఫ్యూజన్ అంటూ ఉంటాడు. సిస్టర్ నువ్వు ఇలానే తన గురించి మాట్లాడావనుకో నీ ప్యాకెట్ మనీ కట్ చేస్తాను అనగానే సైలెంట్గా ఉంటుంది. సో వాళ్ళ మమ్మీ డాడీ కూడా తనకి క్లాస్ పీకుతారు. సూజీ ఏమో నైట్ టైం వాళ్ళ ఆంటీ అంకుల్ ఇచ్చిన గిఫ్ట్ని ఓపెన్ చేసేసరికి అందులో 5 బిలియన్ అమౌంట్ చూసి షాక్ అవుతుంది. సో నేను ఈ అమౌంట్ని తీసుకోను అనుకుంటుంది. అప్పుడే అక్కడికి ఫ్యూజన్ వస్తాడు. ఏంటి ఇంకా పడుకోలేదా, డాలీ పడుకుందా అనగానే పడుకుంది అని అంటాడు. సో సరే ఇది మీ ఫ్యామిలీ ఇచ్చిన అమౌంట్, నేను ఇవి యాక్సెప్ట్ చేయలేను అంటే ఎందుకు, ఇవి నీకే కదా గిఫ్ట్ ఇచ్చింది అంటే మన ఇద్దరి మధ్యలో ఓన్లీ కాంట్రాక్ట్ మ్యారేజే కదా, రియల్ కాదు, అలాగే ఇవి నాకు సంబంధించినవి కాదు, ఇవి నేను తీసుకోను అంటే సరే ఇప్పుడు నేను దీన్ని తీసుకోవాలంటే ఏం చేయాలి అనగానే నాకు అవసరం లేదు అని అంటూ ఉంటుంది. ఇమీడియట్గా తను కిస్ చేస్తాడు. సో ఇది నీ కంపెన్సేషన్ అనుకో, ఏంటి ఒక్క కిస్కి 5 మిలియన్స్ అవును అంటే ఎక్స్ట్రా కిస్ ఇస్తే నీ కంపెనీని రాసిస్తావా అనగానే ట్రై చేసి చూడు అని అలా వాళ్ళిద్దరూ కిస్ చేసుకుంటూ నైట్ స్పెండ్ చేస్తారు.
ఏంటి మార్నింగ్ లేచి ఏంటి ఇతని బాడీ మీద నేను కొంచెం ఎక్కువగానే ఇంప్రెస్ అయ్యాను అనుకుంటా అని అనుకుంటాడు. అప్పుడే ఫ్యూజన్కి ఏమో మేనేజర్ నుంచి కాల్ వస్తుంది. బాస్, డాలీ యొక్క రియల్ మమ్మీ గురించి ఎంక్వైరీ దొరికింది, హాస్పిటల్లో లిస్ట్ దొరికింది అనగానే తను అదంతా పక్క నుంచి వింటూ అనుకుంటూ ఉంటుంది, నేనేనైనా 1 year కాంట్రాక్టే కదా, నేను ఇంకా ఇతని గురించి ఎక్కువగా ఫీలింగ్స్ పెట్టుకోవద్దు అని అనుకుంటుంది అని సాడ్గా ఫీల్ అయ్యేసరికి అతను అంటూ ఉంటాడు, ఏంటి మళ్ళీ కావాలనగానే లేదు నీకు అసలు బుద్ధే లేదు అని అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో సూజీ ఫ్యూజన్ని తిడుతూ ఉంటుంది, నీ వల్లనే లేట్ అయింది, లేకపోతే నేను మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేపించి డాలీని స్కూల్ దాకా తీసుకెళ్లేదాన్ని అని అంటూ ఉంటుంది. సో అలాగే తన కోసం ఒక డ్రెస్ తీసుకొచ్చి మేడ్ ఇవ్వగానే, ఏంటి నేను విలేజ్ నుంచి వచ్చినంత మాత్రాన నా దగ్గర డ్రెస్ కూడా లేదనుకుంటున్నావు అంటే నీ ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకో, లేకపోతే లేదు అని అంటాడు. సరే అనగానే తనేమో డ్రెస్ వేసుకుంటుంది. తను డ్రెస్ వేసుకొని బయటికి రాగానే వావ్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నావని తనని పొగుడుతూ ఉంటే, అవును నేను బ్యూటిఫుల్గానే ఉంటాను కదా అని అంటూ ఉంటుంది. తను అంటూ ఉంటాడు, సరే నేను డాలీని తీసుకొని వస్తాను, నువ్వు హౌస్లో వెయిట్ చేయను కానీ తనేమో ఓకే అంటుంది. అక్కడ నుంచి వెళ్ళిపోగానే మేడొచ్చి బాస్ వచ్చాడు కింద కార్లో వెయిట్ చేస్తున్నాడు అంటే తను అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడే కదా వెళ్ళింది అప్పుడే ఇలా వెయిట్ చేస్తున్నాడు అని కిందికి వెళ్ళేలోపు అక్కడ ఒక డ్రైవర్ ఉంటాడు. అతను అంటూ ఉంటాడు, గ్రాండ్ మా మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి రమ్మంది అంటే మేబీ నిజమే అనుకొని అక్కడ నుంచి కార్లో వెళ్తుంది. కానీ అతను వేరే ప్లేస్కి తీసుకెళ్తాడు. తను అంటూ ఉంటుంది, ఏంటి మీరు వేరే ప్లేస్కి తీసుకెళ్లారు అంటే, కానీ ఆల్రెడీ గుండాన్ని పంపించుంటుంది. సో వాళ్ళందరూ ఈరోజు నువ్వు మా చేతిలో బతికేది లేదు అని అంటూ ఉంటారు. ఇక్కడేమో ఫ్యూజన్ హౌస్కి రాగానే ఏది సూజీ ఎక్కడ అని మేడ్ని అడుగుతారు. కారు వచ్చింది మీ గ్రాండ్మా పంపించింది, సో తను వెళ్ళిపోయింది అనగానే వాళ్ళు కూడా గ్రాండ్మా యొక్క పార్టీకి వెళ్ళిపోతారు. అక్కడ సూజీ ఉండదు. ఇమీడియట్గా తను వెతకడానికి బయలుదేరుతూ ఉంటే ఫ్యూజన్ యొక్క సిస్టర్ అసలు మా అన్నయ్యకి ఏమైంది, ఆ అమ్మాయి వెనకాల అలా పడుతున్నాడు అని అనుకుంటుంది. బి ఏమో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక్కడేమో సూజీ అందరితో ఫైటింగ్ చేసి మంచిగా కొట్టేసి పార్టీకి వస్తుంది. అతను ఆ ప్లేస్కి వెళ్ళి కార్ని చూసి ఇమీడియట్గా లోపలికి వెళ్ళేలోపు అందరూ దెబ్బలు తిని కింద పడిపోతారు. అప్పుడే సూజీ కాల్ చేసి నేను పార్టీలో ఉన్నాను, నువ్వు ఎక్కడున్నావు అనగానే ఇమీడియట్గా తను కూడా పార్టీకి వెళ్తాడు. తను చూసి అందరు పార్టీలో ఉన్న వాళ్ళందరూ వావ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది అని అనుకుంటూ ఉంటారు. వి ఏమో షాక్ అవుతుంది, తినేలా తప్పించుకొని వచ్చింది అని అనుకుంటుంది. సూజీ ఏమో వి దగ్గరికి వెళ్ళి ఏంటి ఈరోజు రౌడీలు నా వెనకాల పడ్డారు కదా, దీనికి నువ్వే కదా రీజన్ అంటే తనేమో ఒప్పుకోదు. ఇమీడియట్గా వాటర్లో తలకాయను ముంచేసి ఒప్పుకుంటావా లేదా అనగానే తనేమో తన తప్పును అస్సలు ఒప్పుకోకపోతే, ఓ నీకు అందరి ముందు తను నువ్వు తప్పు ఒప్పుకోవాలి అంటే అందరి ముందు నిన్ను కొట్టాలా అనగానే ఇమీడియట్గా తను ఒప్పుకుంటుంది. సరే నీకేం కావాలి అంటే నువ్వు నీ ఎక్స్పెన్సివ్ ప్రాపర్టీని అడుగుతుంది, తను కూడా రాసిస్తుంది. ఇక్కడేమో ఫ్యూజన్ వాళ్ళ మమ్మీ దగ్గరికి వచ్చి టెన్షన్ పడుతూ సూజీ ఎక్కడ అంటే తను వాష్రూమ్కి వెళ్ళింది అనగానే వాష్రూమ్ నుంచి సూజీ రాగానే తను గట్టిగా హగ్ చేసుకుంటాడు. సో అప్పుడే మనకు అర్థమవుతుంది సూజీ ఒక నార్మల్ అమ్మాయి కాదు, ఒక గ్యాంగ్ లీడర్, అలాగే లీడర్ అని తెలుస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఫుల్గా బాది ఫైటింగ్ నుంచి వచ్చేస్తుంది. అలాగే పార్టీలో అందరికీ తన వైఫ్ అని పరిచయం చేస్తాడు.
ఇక్కడేమో సూజీ యొక్క పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి 5 మిలియన్స్ ఇచ్చి తనకు ఒక వర్క్ చేయమని చెప్తుంది. సూజీ అలాగే ఫ్యూజన్ కలిసి ఉంటుంటే సూజీ అంటుంది, ఎలాగో నీ రియల్ వైఫ్ డాలీ వాళ్ళ రియల్ మమ్మీ వస్తే నువ్వు నన్ను వదిలేస్తావు కదా, మన ఇద్దరిది జస్ట్ contrant marriage కదా అని అంటూ ఉంటుంది. అప్పుడే తనకి అసిస్టెంట్ కాల్ చేసి, బాస్ డాలీ యొక్క రియల్ మమ్మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలిసింది, తను ఎవరో తెలుసా అనగానే నేను ఇప్పుడు ఇది వినదలుచుకోలేదు అని కాల్ కట్ చేస్తాడు. సో అలాగే సూజితో అంటూ ఉంటాడు, చూడు డాలీ వాళ్ళ రియల్ మమ్మీ వచ్చినా కానీ నేను తనని పట్టించుకోను, ఎందుకంటే చిన్నప్పుడే హాస్పిటల్లో కూతుర్ని వదిలేసి వెళ్ళిపోయింది, చనిపోయినట్టు యాక్టింగ్ చేసింది, నాకు తన గురించి అవసరం లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక్కడే అసిస్టెంట్ అనుకుంటాడు, బాస్ ఏంటి కాల్ కట్ చేశాడు, డాలీ వాళ్ళ రియల్ మమ్మీ సూజిని అని చెప్దామంటే అని అనుకుంటూ ఉంటాడు. ఇక్కడేమో ఫ్యామిలీ అంతా లంచ్ చేస్తూ ఉంటే అప్పుడే మేడొచ్చి చెప్తూ ఉంటుంది సూజీ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు అని. అప్పుడే సూజీ అంటుంది, మా పేరెంట్స్ మా డాడీ అస్సలు మంచోడు కాదు, 5 years బ్యాకే నన్ను విలేజ్కి పంపించారు, వాళ్ళు ఎప్పుడూ నన్ను టార్చర్ చేస్తూనే ఉంటారు అని చెప్తాడు. సో అప్పుడే వాళ్ళ డాడీ వచ్చి చెప్తూ ఉంటాడు, నా కూతురు అస్సలు మంచిది కాదు, 5 years back ఎవరితోనో నైట్ స్పెండ్ చేసి బేబీని కన్నది అనగానే క్యారెక్టర్ మంచిది కాదు అని అంటూ ఉంటే ఇమ్మీడియట్గా ఫ్యూజన్ వాళ్ళ డాడీ ఏమో నువ్వు అసలు ఏం ఫాదర్వి, కూతురు గురించి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ అలాగే ఏంటి 5 years back నీకు బేబీ పుట్టిందా, మరి ఇప్పుడు బేబీ ఎలా ఉంది అంటే లేదు పుట్టగానే తను చనిపోయింది అనగానే డాలీ ఏమో మమ్మీ నువ్వు బాధపడకు నేనున్నాను కదా అని అంటూ ఉంటుంది. అప్పుడే వాళ్ళు అంటూ ఉంటారు, అసలు మీరు ఎలాంటి మనుషులు, మీ ఇంత పెద్ద ఫ్యామిలీకి ఒక క్యారెక్టర్లెస్ అమ్మాయిని పెళ్లి చేసుకొని మీ ఫ్యామిలీ యొక్క పరువు పోతుంది కదా అని అంటూ ఉంటే మీరు ఇలా మాట్లాడడానికి మీకు కొంచెమైనా బుద్ధి ఉండాలి, తన గురించి పేరెంట్సే ఇలా మాట్లాడితే తన సిచ్యువేషన్ ఏంటి అని వాళ్ళని గట్టిగా తిట్టి మీరు ఇక్కడి నుంచి అవసరం లేదు అని చెప్పి అక్కడి నుంచి పంపిస్తారు. సిస్టర్ అంటుంది, అన్నయ్య నువ్వు ఇలాంటి సెకండ్ హ్యాండ్ని ఒప్పుకుంటావా అంటే, మరి నేను కూడా సెకండ్ హ్యాండే కదా, నేను కూడా 6 years back ఒక అమ్మాయితో నైట్ స్పెండ్ చేశాను కదా అని అంటూ ఉంటాడు. వాళ్ళ ఫ్యామిలీ అంతా అనుకుంటూ ఉంటారు, పాపం చిన్నప్పటి నుంచి ఇలాంటి ఫ్యామిలీతో ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందో సూజీ అని అనుకుంటారు. గ్రాండ్మా ఏమో వాళ్ళిద్దరూ మాట్లాడే చూసి షాక్ అవుతుంది. 6 years back తిని నైట్ స్పెండ్ చేసినందుకు బేబీ పుట్టింది, తినేమో ఇంతవరకు ఆ నైట్ స్పెండ్ చేసిన పర్సన్నే చూడలేదు అని అంటుంది. మేబీ వీళ్ళిద్దరికీ పుట్టింది డాలీనే కావచ్చు అని DNA test చేపిస్తారు. DNA doctor వచ్చి ఇంకొంచెం టైంలో రిపోర్ట్స్ వస్తాయి అని అంటాడు. సో DNA test reports తీసుకొచ్చి సూజికి ఫ్యూజన్కి ఇస్తాడు. ఫ్యూజన్ ఏమో ఓపెన్ చేసేలోపు బి వచ్చి అంటూ ఉంటుంది, అయినా ఈ రిపోర్ట్స్లో ఏముంటుంది, అదంతా రాంగ్, ఏం జరగదు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అసిస్టెంట్ వచ్చే టైంకి బాస్ నిజంగానే రియల్ మదర్ ఎవరో కాదు డాలీకి సూజిని అనగానే సూజీ ఏమో ఏడుస్తూ ఉంటుంది తన బేబీని పట్టుకొని. ఫ్యూజన్ ఏమో షాక్ అవుతాడు, ఇన్ని రోజుల నుంచి నా పక్కనే ఉన్నాను కానీ తను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు అని అనుకుంటూ ఉంటే అప్పుడే గ్రాండ్మాకి హెల్త్ బాగాలేక కళ్ళు తిరిగి పడిపోతుంది. సూజీ ఏమో తన మెడిసిన్ చేసింది కాబట్టి తన రీసెర్చ్తో గ్రాండ్మాని సెట్ చేస్తుంది. అలాగే బయటికి రాగానే ఫ్యూజన్ దగ్గరికి రాగానే ఫ్యూజన్తో అంటూ ఉంటుంది, 5 years back నువ్వు నాతో నైట్ స్పెండ్ చేసావు, దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం లేదు అంటే, లేదు నువ్వు నాకు లైఫ్ లాంగ్ కావాలి అని అంటూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో సూజిని కిడ్నాప్ చేద్దామని వాళ్ళ పేరెంట్స్ అనుకుంటారు. వి అలాగే వాళ్ళ పేరెంట్స్. పాపం వాళ్ళకేం తెలుసు తనొక గ్యాంగ్ లీడర్, వాళ్ళనే కిడ్నాప్ చేసి పక్క కూర్చోబెడుతుంది. ఈ విషయం ఫ్యూజన్కి కూడా తెలుస్తుంది. ఏంటి నా వైఫ్ నార్మల్ అమ్మాయి కదా, తనొక గ్యాంగ్ లీడరా అని షాక్ అవుతాడు. అలాగే డాలిని తీసుకొని వచ్చి తన వైఫ్ దగ్గరికి తీసుకొచ్చి వీళ్ళ పని అయిపోయింది కదా మనం హౌస్కి వెళ్దామా అని అంటాడు. అలా కొన్ని డేస్ తర్వాత వాళ్ళిద్దరికీ గ్రాండ్ వెడ్డింగ్ అవుతుంది. ఇలా ఈ డ్రామా హ్యాపీ ఎండింగ్ అవుతుంది. ఈ డ్రామా మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. Thank you for watching.